తేజ కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చూసారా స్వీట్ అయితే చాలా బాగా చేశాను. చాలా బాగా కుదిరింది. అసలు నోట్లో వేస్తేనే కరిగిపోతుంది, అంత బాగుంటుంది ఈ స్వీటు. ఇలా అయితే చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయకపోతే ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ ఒక హాఫ్ గ్లాస్ ఉప్మా రవ్వనైతే తీసుకున్నాను. తీసుకొని మంచిగా పక్కన పెట్టేసుకున్నాను. షుగరు షుగర్ ఎంత తీసుకోవాలంటే ముప్పావు, అంటే దీనికి ముప్పావు తీసుకోవాలి. అంటే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువగా షుగర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టుకొని పల్లీలు అయితే వేయించేసుకుందాము. కొన్ని పల్లీలు వేయించుకోవాలి, ఎందుకోసమో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే పల్లీలను దూరగా వేయించాలి. దూరగా అంటే చాలా దూరగా వేయించాలి. అవి ఇట్లా కట్ చేస్తే కట్ అవ్వాలి, ఆ విధంగా వేయించాలి. వేయించుకొని ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. ఇవి బాగా వేగనవసరం లేదు, కొంచెం వేగి ఇలా పగులితే సరిపోతుంది. ఆ విధంగా వేగనివ్వాలి. మీకు అందరికీ ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మామూలుగా తింటాను స్వీటు, చాలా తక్కువగా తింటాను. ఇప్పుడైతే చూడండి, మళ్ళీ గంజు పెట్టుకున్నాను. పెట్టుకొని ఉప్మా రవ్వ వేసుకొని దూరగా వేయించాలి, చాలా దూరగా వేయించాలి. అసలు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా బాగా చేసుకోవచ్చు మనం. ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మంచిగా స్వీట్ చేసుకొని తింటే అసలు ఆ తృప్తే వేరు కదా. అన్నం తిన్న తర్వాత ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది కదా, అందుకోసమని ఇలా కలపాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దూరగా అంటే దూరగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే గంజును మళ్ళీ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు తీసుకున్నాము కదా ఉప్మా రవ్వ, దానికి తగ్గట్టుగా మనం దీన్ని కూడా ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే పాలు తీసుకోవాలి. పాలు తీసుకొని మంచిగా వేడి చేయాలి. అవి పొంగాలి. పొంగేదాకా వెయిట్ చేద్దాం. పొంగిన తర్వాత ఇప్పుడు ఇందులోనైతే మనం షుగర్ యాడ్ చేస్తాం. షుగర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. షుగర్ని అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము షుగర్ వేసేసుకున్నాము. షుగర్ వేసుకొని మంచిగా ఒకసారి తిప్పుదాము. తిప్పుకొని ఇది కరగాలి, షుగర్ అనేది మంచిగా కరగాలి. ఆ విధంగానైతే చేసేసుకుందాం. యాలకుల పౌడర్ కూడా వేసేసాను. చూసారా, యాలకులు కనబడుతున్నాయి కదా, యాలకులు కూడా వేసేసాను. తర్వాత లాస్ట్కి మనం ఏం చేయాలంటే ఉప్మా రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఈ విధంగానైతే అయింది నాకు. ఇప్పుడు దీన్ని దగ్గర పడేంత వరకు, స్వీట్ లాగా తయారయ్యేంత వరకు దీన్ని అయితే మనము ఏం చేద్దామంటే మొత్తం సపరేట్ సపరేట్ కావాలి గంజికి. ఆ విధంగానైతే ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. చూసారా ఏ విధంగా సపరేట్ అవుతుందో, ఇలా సపరేట్ కావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నూనె ఉన్న వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, పల్లి నూనె వేయకూడదు. నేనైతే ఆయిల్ వేసాను. స్వీట్లో నెయ్యి వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది కదా, అందుకోసమని ఈ విధంగా నేనైతే దింపేసుకున్నాను దాన్ని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీనికైతే ఆయిల్ అయితే రాసేసుకుందాము. ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో అది సపరేట్ అయింది కదా ఆల్రెడీ, ఉప్మా సప్ ఉప్మా రవ్వ సపరేట్ అయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో పల్లీలు అయితే వేసుకొని ఇప్పుడు ఈ ఉప్మా రవ్వ ఉంది కదా, దీన్ని ఇందులో స్వీట్ రవ్వను ఇందులో వేసేసుకొని ఈ విధంగా కొట్టాలి. ఇప్పుడు దేనికి దేని దానికి ఇలా సపరేట్గా స్వీట్ లాగా తయారవుతుంది. మీరు చిన్నది ఉంటే చిన్నది, పెద్దది ఉంటే పెద్దది. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.